సోదరులకు ముఖ్య విజ్ఞప్తి. మంగళవారం అనగా 1వ నెల 6వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటలకు ట్రావెలర్స్ బంగ్లాలోకి ఖచ్చితంగా ప్రతి ఒక్క పెద్ద మేస్త్రి, లేబరు మీ ఆధార్ కార్డు తీసుకొని రావాల్సిందిగా మనవి.
విన్నపం ఏమనగా, మీ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని అందరూ తప్పనిసరిగా ట్రావెలర్స్ బంగ్లాకు హాజరు కావలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ మంగళవారం 6వ తారీఖు నాడు కమ్మీ వర్కర్ ప్రతి ఒక్కరూ పని నిలిపేసి ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు ఎత్తుకొని ట్రావెల్స్ బంగ్లా దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
వెల్డింగ్ సోదరులకంతా తెలియజేయడం ఏమనగా, 6వ తేదీ మంగళవారం రోజు ఉదయం 10 గంటలకు ప్రతి ఒక్క వెల్డింగ్ షాప్ కార్మికుడు, ఓనరు అందరూ కలిసి ట్రావెల్స్ బంగ్లాలోకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లే వచ్చేటప్పుడు ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుతున్నాం.
రేపు మంగళవారం ఆధార్ కార్డు జిరాక్స్ ఎత్తుకొని ట్రావెల్ బంగ్లా మీటింగ్కి రావాలను విజ్ఞప్తి చేస్తున్నాం.